ఒక కొడుకును ఒకలాగా, ఇంకో కొడుకును ఒకలాగా చూసే తల్లిదండ్రుల కోసం ఈ వీడియో. మీ కడుపున పుట్టిన పిల్లల్ని మీరే సమానంగా చూడనప్పుడు ఇద్దరు ముగ్గురిని కనడం ఎందుకు అంటే, మీ లవ్, కేర్, ఎఫెక్షన్ వగైరా వగైరాలని ఒక కొడుక్కే అని భీష్మించి కూర్చుంటారు కదా. అలాంటప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనడం ఎందుకు? ఒకరిని మాత్రం నెత్తిన పెట్టుకొని వాడు ఏం చేసినా, అవతలి వాళ్ళ జీవితం నాశనం చేసి వచ్చినా సరే అలా చేసావా, మంచి పని చేసావా అని పొగిడి మెచ్చుకుంటారు. ఇంకో కొడుకు నీకు పుట్టినాడా లేకపోతే చెత్తకుండిలో దొరికినాడా అన్నట్టు చూస్తారు. తల్లిదండ్రుల గురించి ఆలోచించే వాళ్ళనేమో చెడుగా చూస్తారు. వాళ్ళని చెడుగా చూసి అవసరాలకు వాడుకొని వాళ్ళ దగ్గర నటించే వాళ్ళని మాత్రం వాడే నా ప్రాణం, జీవం, నా జీవితం అనుకుంటే వాళ్ళ నెత్తిన పెట్టుకొని చూస్తారు. మీ బుద్ధులు పాడుగాను. వాస్తవం ఏంది, నిజాలు ఏంది, అబద్ధాలు ఏంది అని తెలుసుకోరా? తెలిసి చేస్తారా, తెలియక చేస్తారా, నాకు అర్థం కాదు. ఇంకో విచిత్రం ఏంటంటే ఇందులో తల్లిదే ఉంటుంది ఎక్కువ పాత్ర, తండ్రిది ఏమి ఉండదు. ఎందుకో అర్థం కాదు. అన్నం పెట్టేవాడికి సున్నం పెడతారు, సున్నం పెట్టేవాడికి అన్నం పెడతారు. అందరినీ కన్నదే అదే కడుపు కదా. 9 నెలలు మోసుకొని పెంచిన మీరే అలా సరిగ్గా లేనప్పుడు మీ గుణాన్ని బట్టి వాళ్ళు మారిపోరా?